India's largest bank, 120 million customers, 1.7 million employees, 9,100 plus branches, 21,000 ATMs. ఈ నెంబర్స్ అన్ని వింటుంటే ఏ తోపుగాడి గురించి మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా? This is the story of కానీ ఇదే హెచ్డిఎఫ్సి ఎవరు స్టార్ట్ చేశారో తెలుసా? ఒక కుర్రోడు పూర్ నేబర్హుడ్లో పుట్టి వెల్త్ అంటే ఏంటో తెలియదు, ప్రివిలేజెస్ అంటే ఏంటో తెలియదు, కేవలం పెద్ద డ్రీమ్స్ మాత్రమే చూసాడు. అయితే ఒక ordinary man world's largest financial institution ఎలా కట్టగలిగాడు? ఇవాళ మనం మొత్తం జర్నీ స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. హెచ్డిఎఫ్సి కేవలం ఒక బ్యాంక్ కాదు. ఒక చిన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేద్దాం. చాలా మటుకు జనాలు హెచ్డిఎఫ్సి అంటే బ్యాంక్ అనుకుంటారు, కానీ హెచ్డిఎఫ్సి ఫామ్ అయినప్పుడు అది అసలు బ్యాంకే కాదు. It was a housing finance company. ఒక చిన్న గోల్తో స్టార్ట్ అయింది, ఇండియన్స్ వాళ్ళ ఇల్లు వాళ్లే కొనుక్కోవాలి అని. అప్పట్లో ఈ కంపెనీని హెచ్డిఎఫ్సి లిమిటెడ్ అనేవాళ్ళు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇదే కంపెనీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవాల్టి India's largest private sector bank అయింది. ఫస్ట్గా మనం HDFC Limited and HDFC Bank journey ఎలా జరిగిందో ఇవాళ ఎక్స్ప్లోర్ చేద్దాం. మొత్తం ఇండియన్ బ్యాంకింగ్ స్ట్రక్చర్ని మార్చేసింది. The man behind HDFC, Hasmukh Bhai Parekh. ఈ కథ 10th March 1911లో మొదలవుతుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సూరత్, గుజరాత్లో పుట్టిన ఈ మనిషి హస్ముఖ్ భాయ్ పారెక్. ఒక చిన్న వీధిలో, ఎక్కువ డబ్బులు లేవు, ఏమి పెద్ద లగ్జరీస్ లేవు, పెద్ద కంఫర్ట్ లేదు. అక్కడ పెరిగిన ఈ మనిషి కథ ఒకే ఒక పెద్ద అంబిషన్. పొద్దున్న చదువుకునేవాడు, రాత్రి పార్ట్ టైం జాబ్ చేసేవాడు. కేవలం డెడికేషన్ మాత్రమే ఇమ్మెన్స్ లెవెల్లో ఉండేది. ఒక స్కాలర్షిప్ కూడా ఈ డెడికేషన్ ద్వారా సంపాదించుకున్నాడు, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్. చదువు అయిపోయిన తర్వాత ఇండియాకి తిరిగి వచ్చి సెయింట్ జేవియర్స్ కాలేజ్ బాంబేలో ఎకనామిక్స్ నేర్పించేవాడు. బట్ టీచింగ్లో హార్ట్ బీట్ అవ్వలా, పెద్దగా ప్రేమేం పుట్టల. ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళకి ఫైనాన్స్ మీద ఎప్పటికక్కడ అదొక ప్రేమ ఉంటుంది. సో ఈ టీచింగ్ జాబ్ని పక్కన పెట్టేసి ఒక రెప్యూటెడ్ స్టాక్ బ్రోకరింగ్ ఫర్మ్ని జాయిన్ అయ్యాడు, హర్ కిషన్ దాస్ లక్ష్మీ దాస్ అని. ఇక్కడే ఆయనకు అర్థమైంది, ఇండియన్ ఫైనాన్షియల్ సిస్టమ్ బుక్స్లో ఒక రకంగా ఉంది, ఇన్ రియల్లో ఇంకోలాగుంది అని. 1956లో హస్ముఖ్ భాయ్ ఐసిఐసిఐ బ్యాంక్లో డిప్యూటీ జనరల్ మేనేజర్ లాగా జాయిన్ అయ్యారు. తన హార్డ్ వర్క్ అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ని చూసి తన chairman and managing director of ICICI చేశారు 1972లో. అక్కడ పనిచేసేటప్పుడు ఆయన మ్యాసివ్గా ఒక ప్రాబ్లమ్ని నోటీస్ చేసేవాడు. బ్యాంక్స్ చాలా ఎగిరెగిరి ఆనందంతో పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి లోన్స్ ఇస్తున్నాయి, పెద్ద పెద్ద బిజినెస్ మెన్లకి లోన్స్ ఇస్తున్నాయి. కానీ మిడిల్ క్లాస్ ఎంప్లాయీకి ఒక చిన్న ఇల్లు కొనాలన్నా కానీ వాళ్ళకి యాక్సెస్ లేదు, హోమ్ లోన్స్ అనేవి లేవు. అసలు ఒక స్ట్రక్చర్డ్ హోమ్ లోన్ సిస్టమే లేకుండా ఇండియాలో. సో ఒక మిడిల్ క్లాస్ ఇల్లు కొనుక్కోవాలి అంటే వాడు జీవితాంతం డబ్బులు కాపాడుకొని మొత్తం డబ్బు తీసుకెళ్ళి ఒక ఇంట్లో వేయాలి, లేదా రెంటెడ్ హౌస్లో మొత్తం జీవితం గడిపేయాలి. ఇదే స్టోరీ మనం అమెరికాలో, యూరోప్లో చూసుకుంటే చాలా ఎర్లీ ఏజెస్లోనే బ్యాంక్స్ లోన్స్ ఇస్తాయి. American dream or European dream of buying a home అనేది ఫుల్ఫిల్ చేస్తారు. ఎగ్జాక్ట్లీ ఇదే మోడల్ని హస్ముఖ్ భాయ్ ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. అయితే ఒక క్వశ్చన్ హస్ముఖ్ భాయ్ తనని తాను అడిగారు, బయట దేశాల్లో ఇంత సక్సెస్ఫుల్ మోడల్ అయిన ఈ హౌసింగ్ లోన్ ఇండియాలో ఎందుకు సక్సెస్ అవ్వలేదు అని. అప్పుడే హెచ్డిఎఫ్సి లిమిటెడ్ అనే ఒక కంపెనీ పుట్టింది. 1976లో ఐసిఐసిఐ నుంచి రిటైర్మెంట్ తీసుకొని హస్ముఖ్ భాయ్ హెచ్డిఎఫ్సి లిమిటెడ్ని స్థాపించారు. ఫస్ట్ ఈ ఐడియా తీసుకెళ్లి గవర్నమెంట్కి, ఇన్ఫ్యాక్ట్ పాలసీ మేకర్స్ కూడా చెప్తారు. ఏ వియర్డ్ వెరైటీ కొత్తగా ఉన్న ఐడియాని ఎప్పటికీ తొందరలో ఎంకరేజ్మెంట్ రాదు. కాన్సెప్ట్ ఇది చాలా కొత్తగా ఉంది కానీ గ్యారంటీ లేదు ఇది సక్సెస్ అవుతుందని. But Hasmukh Bhai had made up his mind. 1977, just 1 year అయింది retirement, Housing Development Finance Corporation HDFC was found. ఇది India's first housing finance company focused solely on home loans. వీళ్ళ పర్పస్ క్రిస్టల్ క్లియర్గా ఉండేది, ప్రతి ఇండియన్ ఒక ఇల్లు డిజర్వ్ చేస్తాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ హీరో ఎంట్రీ అవుతుంది దీపక్ పారెక్. ఈయన విజన్ని స్కేల్ చేయడానికి Hasmukh Bhai needed a strong leader. ఆయన నెఫ్యూ అయిన దీపక్ పారెక్ని హెచ్డిఎఫ్సిలో జాయిన్ అవడానికి ఇన్వైట్ చేస్తారు. దీపక్ పారెక్ ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఇంగ్లాండ్లో ట్రైన్ అయిన మనిషి. చేజ్ మ్యాన్హటన్ బ్యాంక్, ఇప్పుడు జేపీ మార్గన్ చేజ్ బ్యాంక్ ఏదైతే అంటారో అందులో పనిచేసిన మనిషి. ఆయనకి గ్లోబల్ బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఉండేది, ఒక హై పేయింగ్ జాబ్ ఉండేది, ఒక కంఫర్టబుల్ లైఫ్ ఉండేది బేసిక్గా అబ్రాడ్. అయినా వితౌట్ హెజిటేషన్ ఇండియాకి తిరిగి వచ్చాడు, హెచ్డిఎఫ్సి జాయిన్ అయ్యారు. ఫస్ట్ డే నుంచే he poured his heart into the company అని చెప్తారు. ఇండియాస్ మైండ్ సెట్ అబౌట్ లోన్స్ని మార్చడానికి చాలా స్ట్రాంగ్ కీ రోల్ ప్లే చేసిన మనిషి అని కూడా చెప్తారు. ఇన్ఫాక్ట్ 1970s 80s వరకు కూడా ఇండియన్స్ లోన్స్ అంటే భయపడేవాడు. లోన్ అంటే అప్పు, అప్పు అంటే తప్పు. ఇన్ఫ్యాక్ట్ అప్పుని చాలా ఒక సిగ్గుచేటలా చూసేవాళ్ళు. ఇదేంటి అప్పులు తీసుకొని బతుకుతున్నాడు అని. జనాలు బ్యాంక్స్ని, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ని అసలు నమ్మేవాళ్లే కాదు. ఇవన్నీ పేదోళ్ల కోసం కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం కాదు, ఓన్లీ డబ్బుండే వాళ్ళ కోసమే వాళ్ళు వాళ్ళు ఎక్స్చేంజ్కి పెట్టుకున్న ప్లేస్లోనే ఎక్కువగా ప్రజలు నమ్మేవాళ్ళు. ఇలాంటి టైంలోనే దీపక్ పారేక్ ఒక పెద్ద challenge. It wasn't the money, ఆ మైండ్ సెట్. ఎప్పటికి కూడా బిజినెస్లో మైండ్ సెట్ని మార్చడమే పెద్ద ఛాలెంజ్ ఆంటర్ప్రినర్. అయితే దీన్ని సాల్వ్ చేయడానికి 3 రెవల్యూషనరీ స్టెప్స్ని తీసుకుంటాడు. ఒకటి, స్ట్రక్చర్డ్ ఈఎంఐ సిస్టమ్స్. లోన్స్ ఇప్పుడు నీకు కావాల్సిన విధంగా చిన్న చిన్న మంత్లీ ఇన్స్టాల్మెంట్లు నీ ఇన్కమ్ని బేస్ చేసుకొని కట్టు. రెండోది, ఫ్లెక్సిబుల్ రీపేమెంట్ ఆప్షన్. ఒకవేళ నీ ఇన్కమ్ డ్రాప్ అయిందనుకో, పేమెంట్స్ అనేది అడ్జస్ట్ చేసుకుందాం. మూడు, లాంగ్ లోన్ టెన్యూర్స్, 15 నుంచి 20 సంవత్సరాల వరకు కట్టుకో, అప్పుడు తక్కువ ఈఎంఐ వస్తుంది, నీ మీద తక్కువ బర్డన్ వస్తుంది. నెమ్మదిగా స్లోగా జనాలు రియలైజ్ అయ్యారు, రెంట్ కన్నా ఈఎంఐ కాస్టే ఆల్మోస్ట్ సేమ్లో ఉంది, కొన్ని చోట్ల తక్కువలో కూడా ఉంది, అలాంటప్పుడు నేను ఇల్లు ఎందుకు కొనుక్కోకూడదు అని. సో 1990 వచ్చే వరకు HDFC becomes India's largest housing finance provider, fulfilling millions of home owner dreams. అలా మనం బాగుపడుతున్నాం అనే టైంలోనే ఇంకో క్రైసిస్ మొదలైంది. The year 1990 గల్ఫ్లో ఒక వార్ జరిగింది. దానివల్ల ఆయిల్ ప్రైసెస్ చాలా స్కై రాకెట్ అయిపోయాయి. ఇండియాస్ ఫారిన్ రిజర్వ్స్ కూడా చాలా షార్ప్గా తగ్గిపోయాయి. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయడానికి ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్స్ పెంచేసింది. దీనివల్ల హెచ్డిఎఫ్సి చాలా హార్డ్ హిట్ తీసుకుంది. ఇంకా చీప్గా అప్పు తీసుకోవడం కష్టమైపోయింది. ప్రాఫిట్స్ కూడా తగ్గిపోయాయి. కానీ దీపక్ పారేఖ్ భయపడలా. 1991 వచ్చే వరకు ఇండియా ఇంట్రడ్యూస్ చేసింది liberalisation reforms started by Doctor Manmohan Singh. తర్వాత ఈవెన్చువల్లీ ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా అయ్యారు. అందుకే I feel Manmohan Singh should be considered as a modern father of Indian economics. Recent టైంలో మన దేశం గ్రోత్ స్పర్ట్ తీసుకుంది అంటే అది మన్మోహన్ సింగ్ గారు ప్లాన్ చేసిన విధానాల వల్ల, ఆపర్చునిటీస్ వేరే వేరే కంట్రీస్కి ఇవ్వడం వల్ల, వాళ్ళు ఇక్కడ రావడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల. దీన్ని ఒక పెద్ద ఆపర్చునిటీగా చూశారు దీపక్ పారేఖ్. ఇప్పటి వరకు మనం వేరే బ్యాంక్స్ మీద డిపెండ్ అవుతున్నాం కదా లోన్స్ గురించి, మన బ్యాంకే మనం స్టార్ట్ చేస్తే తప్పేంటి అని. సో బ్యాంక్ ఏం చేస్తుంది? డిపాజిట్స్ డైరెక్ట్గా కలెక్ట్ చేసుకోగలుగుతుంది, చీప్ లోన్స్ ఇవ్వగలుగుతుంది, మొత్తం ఫైనాన్షియల్ ఈకో సిస్టమ్ని ప్రొవైడ్ చేయగలుగుతుంది. యాక్చువల్లీ ఇంత మంచి ఐడియాని కూడా హెచ్డిఎఫ్సి బోర్డ్ స్టార్టింగ్లో రిజెక్ట్ చేసింది. ఎందుకంటే బ్యాంకింగ్ని చాలా రిస్కీ బిజినెస్గా చూస్తారు. హౌసింగ్ ఫైనాన్స్ కన్నా ఇది చాలా different department altogether. But Deepak Parekh had the conviction in him. తన్ని తాను నమ్మారు అండ్ మొత్తం బోర్డ్ని కన్విన్స్ చేశారు రెండే రెండు స్ట్రిక్ట్ కండిషన్స్ పెట్టి. The bank will have its own independent leadership and he will not interfere in daily operation. 1994లో HDFC bank form అయింది. దీన్ని లీడ్ చేయడానికి దీపక్ పారేఖ్ ఆదిత్యపురి, అప్పట్లోనే ఈ ఆదిత్యపురి గారు సిటీ బ్యాంక్ మలేషియాకి సీఈఓగా ఉండే. ఈ రోజుల్లోనే మాకు జాబ్ జంప్ చేయడానికి ఏదైనా స్టార్టప్ ఉందంటే మనం భయపడతాం. కానీ ఆ టైంలో సిటీ బ్యాంక్ సీఈఓ జాబ్ని ఆయన మానేసి ఇంత పెద్ద రిస్క్ తీసుకొని హెచ్డిఎఫ్సి జాబ్ని యాక్సెప్ట్ చేస్తారు. బట్ కేవలం ఒక కండిషన్, నాకు మొత్తం ఫ్రీడమ్ కావాలి డెసిషన్ మేకింగ్లో అంటాడు. ఆయన ఇండియాకి వచ్చి ఫస్ట్ ఆఫీస్ విజిట్ అవగానే షాక్ అవుతాడు. దేంట్రా బాబు, లగ్జరీ లేదు, ఫ్యాన్సీ బిల్డింగ్ లేదు, ఇరిగిపోయిన కుర్చీలు ఉన్నాయి, టెంపరీ పార్టీషన్స్ ఉన్నాయి, ఏం కంఫర్ట్ లేదు, నేను ఎలా పని చేయాలి అని. బట్ ఏ కంఫర్ట్ ఏది లేకున్నా కానీ ఒక విజన్ని నమ్మారు. ప్రజల్లో దీన్ని తీసుకెళ్దాం, ప్రజల్లో దీన్ని నిలబెడదాం అని. ఆ రోజుల్లో ఇండియన్ బ్యాంకింగ్ చాలా స్లోగా ఉండే, చాలా బోరింగ్ అండ్ చాలా అంటే చాలా హెవీ పేపర్ వర్క్ ఉండే. ప్రైవేట్ బ్యాంక్స్ని ఎవరు నమ్మేవాళ్ళు కాదు. People used to trust only government banks. అయితే హెచ్డిఎఫ్సి మటుకు ఫోకస్ పెట్టింది simple services, savings accounts, fixed deposits, ఆ తర్వాత loans and eventually credit cards. 2000 వచ్చే వరకు HDFC Bank launched SMS based mobile banking. ఇది ఒక రెవల్యూషనరీ మూవ్. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టు బ్యాంకింగ్ ఇప్పటి నుంచి చాలా ఫాస్ట్గా, సింపుల్గా, గా తయారైంది. 2008 గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్, పెద్ద పెద్ద కంపెనీస్ లేమన్ బ్రదర్స్, మెరిల్ లించ్ అన్ని కొలాప్స్ అయిపోయాయి, మార్కెట్స్ క్రాష్ అయ్యాయి, బ్యాంక్స్ ప్రపంచంలో అన్ని ఫెయిల్ అయ్యాయి. But HDFC Bank stood strong. ఎందుకో తెలుసా? వీళ్ళు హై రిస్క్ లోన్స్ అవాయిడ్ చేశారు, over dependency on foreign debt avoid చేశారు. వీళ్ళ కన్జర్వేటివ్ స్ట్రాటజీ ఏదైతే మిడిల్ క్లాస్ ని టార్గెట్ చేశారో ఆ కస్టమరే వీళ్ళని కాపాడాడు. And in the same time customers trust saved this bank. In the year 2022కి ఒక హిస్టారికల్ మర్జర్ జరిగింది. April 2022 HDFC Limited and HDFC Bank announced a merger. 1st July 2023కి అన్ని అప్రూవల్స్ సైన్ అయ్యి India's largest financial merger complete అయింది. The result today is HDFC Bank, India's largest private bank and second largest bank after SBI. ఇవాళ వీళ్ళ బ్యాలెన్స్ షీట్ ఎంతో తెలుసా? 37 లక్షల కోట్లు. ఏప్రిల్ 2024 వచ్చే వరకు హెచ్డిఎఫ్సిస్ మార్కెట్ క్యాప్ ఎంత తెలుసా? $145 billion. India's third largest company. ఎక్కడో సూరత్లో ఒక పేదింట్లో పుట్టిన మనిషి ఇవాళ India's biggest bank. HDFC story ఒక ప్రూఫ్ మనందరికీ. నీ దగ్గర విజన్ ఉంది, పేషెన్స్ ఉంది, ట్రస్ట్ ఉంది, ప్లానింగ్ ఉంది, నువ్వు మొత్తం ఒక కంట్రీకి ఉన్న ఫైనాన్షియల్ ఫ్యూచరే మార్చేయగలుగుతావు. కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి మీ దగ్గర ఎలాంటి ఐడియాస్ ఉన్నాయి. మన దేశాన్ని ఎన్నో డిపార్ట్మెంట్స్లో మనం డెవలప్ చేయొచ్చు. All we need is a good vision, planning, perception, waiting and confidence. Thank you for watching. Jai Hind.